ఓం శ్రీ లక్ష్మీ నారసింహనే నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
ఏడత్తది అడ్డం
వస్తుందా?
వస్తుంది.
లాంగ్ షాట్ పెట్టింది.
చిన్న స్మాల్ పెట్టిన అట్లా పెడితేనే ఇది అంత పడుతుంది.
అంతే.
మనం మెట్టపోతున్నాం.
narasimha swamy దగ్గరికి
డాడీ ఉల్టా ఉల్టా.
అక్కడ
గుట్ట మీదకి అట్లా అక్కడ పోతున్నాం.
అక్కడ తిరుపతికి వస్తుందమ్మా.
తిరుపతికి పోతున్నాం. నువ్వు తిరుపతి అడుగుతున్నావు కదా, అక్కడికి.
నాకు ఇక్కడ ఫోటోలో బియ్యం కనిపించింది.
అగ్గో చూడు, పీరికి పోతున్నాం. తిరుపతి కూడా ఇట్లే ఉంటది.
అందుకే
రాళ్ళు పడకుండా ఇవి ఇట్లా పెట్టి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణాయ laxminarasimha స్వామి నమో నమః.
ఇప్పుడు కనిపించింది చూడు. Water water water.
Water water.
ఓం నమో నారాయణాయ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వావ్, ఇదంతా రాళ్ళు పడకుండా గోడ పెట్టేసిర్రు మంచిగా.
ఓం నమో గణపతికి అదాలత్.
అటు కూడా అట్లా.
ఇక మన ఇల్లు దీని నుంచి కనిపిస్తుంది మన ఇల్లు నాకు.
అవును.
అక్కడ చూడండి లయన్.
ఓం నమో నారాయణాయ.
జై జై బల సరస్వతి
జై.
అదాలతు.
ఓం శ్రీ లక్ష్మీ నారసింహనే నమః. ఓం
నమో నారాయణ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
మంచిగా ఉంది కదమ్మా.
ఆ. అమ్మా. అయ్యో, సరే సరే.
మమ్మీ ఇదే తిరుపతికా?
ఇదే తిరుపతి. తిరుపతి అడుగుతున్నావు కదా, ఇక్కడ దాకా వచ్చింది. లొకేషన్ సూపర్ ఉంది.
టెంపుల్ చూడు. చూస్తున్నావా?
అటు చూడు, అటు చూడు.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, దీనికి కనిపించదు. karimnagar మొత్తం కనబడుతుంది.
తిరుపతి తిరుపతి చిన్నగాని చిట్టి తిరుపతి.
తిరుపతికి వచ్చినాం కదా. చూడు తిరుపతి ఎంత పెద్ద ఉందో.
అటు చూపెట్టు సిటీలో, అటు చూపెట్టు, అటు అటు కూడా, అటు ఇటు.
ఇంత పెద్ద రాయలు ఉన్నాయంట. ఇంత పెద్ద రాయి చూడు.
పెద్ద రాయి ఉంది.
ఇదా తిరుపతి?
వామ్మో, నడుచుకుంటే ఎక్కాలంటే ఇప్పుడు ఎక్కకపోదు నాయనో.
ఓం నమో నారాయణాయ.
ఓం లక్ష్మీ నరసింహనే నమః.
ఓం శ్రీ లక్ష్మీ నారసింహనే నమః.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇంకిట్లా పోవాలి.
జై.
వావ్, గుడి వచ్చింది.
ఇదే నా తిరుపతి. తిరుపతి ఇదే.
ఓం శ్రీ లక్ష్మీ నారసింహనే నమః.
ఇదే తిరుపతి.
వావ్.
అవును
తిరుపతి చూడు, ఇగో చెరువు, పెద్ద గుట్ట కనబడ్డదా? ఇగో వీడియో తీసుకున్నాం బా.
తిరుపతి ఇదే.
నేను కొన్ని నీళ్ళ.
మమ్మీదే నా తిరుపతి.
దేవుడు ఉన్నాడు లోపట, గొల్లం తీసుకుని పోదాం. చెప్పులు.
డాడీ లోపల పెట్టు. డాడీ లోపల పెట్టు.
బిడ్డ పెట్టుకోవాలి, అద్దాలు పెట్టుకోవాలి బిడ్డ.
దా.
నేను అలా లోపలికి పోవాలి. నువ్వే పోవాలి.
గుండు చేయించుకోవాలి మళ్ళా. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ లక్ష్మీ నారసింహనే నమః. ఓం శ్రీ లక్ష్మీ నారసింహనే నమః.
డాడీ
డాడీ డోర్ అమ్మా డాడీ.
డాడీ. డాడీ. చిప్స్. ఆకలేస్తుంది. చిప్స్.
జేజకి దమారా. ఓం శ్రీ లక్ష్మీ నారసింహనే నమః. మంచి ఎంత మంచిగా రిసౌండ్ వస్తుంది. మమ్మీ ఇక్కడదా?
కింద పడుతుంది, రీసౌండ్ వస్తుంది. ఓం నమః శివాయ
మమ్మీ మమ్మీ.
మమ్మీ.
అను. జై శ్రీరామ్.
ఓం నమ శివాయ.
హరే రామ్ అను.
జై బజరంగబలి.
రామ్. జై బజరంగ్ బలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక్కడ ఈయన ఏం స్వామి పేరు?
ఓం నమో నారాయణాయ. తండ్రి.
జై భవాని.
జై భవాని. దా.
జై శ్రీరామ్.
ఓం నమో నారాయణాయ.
ఓం శ్రీరామ్.
అయ్యో, వాటర్ ఉన్నాయి కదా.
కూడా వాటర్ ఉన్నాయి చూడు.
అమ్మకి బొట్టు పెడుతున్నావా డాడీ?
మొక్కు ఇద్దరం.
జై భవాని. డాడీ డాడీ సబ్సిడీ.
కట్టు.
ఇప్పుడు ఆనే ఉన్నది.
గంట కొట్టు డాడీ.
మళ్ళా.
ఓం శ్రీ లక్ష్మీ నారసింహనే నమః.
నిన్న అనుకున్న ఎందుకో మనసులో narasimha swamy గుడికి యాదగిరిగుట్టకు పోవాలి, ఏమంటాడో అనుకున్నా. ఇక్కడున్న నేను నా దగ్గరికి రా అని ఇక్కడ రాపిస్తున్నాడు తను
బిడ్డా నేను ఇక్కడున్నా, నా దగ్గరికి వచ్చి నన్ను దర్శనం చేసుకో బిడ్డా అన్నాడు
కదా. కప్పి దేవుని కప్పి జేజా
కదమ్మమ్మ.
మమ్మీ.
జయ దగ్గర పెట్టు బిడ్డ, అక్కడ ఇసురేదు బిడ్డ, అక్కడ పెట్టు, అక్కడ పెట్టు బిడ్డ.
లేదు ఇక్కడ పెట్టా, ఇక్కడ ఏంటన్నా పెట్టు, దీని మీద పెట్టు.
Right hand, right hand.
Right మొక్కు. జేజా చల్లంగా చూసుకో, నా కళ్ళు ఆయి తక్కువ కానీ అన్ను. 1000 ఏనుగుల బలం ఇయ్యు తండ్రి అను అను. సింహం కదా, లయన్, దేవుడు లయన్ తెలుసా? అక్కడ చూడు జేజా ఫోటో ఉందా? లయన్ ఫోటో, లయన్ ఉందా చూడు. లయన్, అమ్మా లయన్ బలం కావాలి నీకు తెలుసా?
లైన్ లేదు.
లక్ష్మీ నారసింహుడు.
జై శ్రీరామ్.
ఓం శ్రీ లక్ష్మీ నారసింహనే నమః.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై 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 జై. మమ్మీ.
ఓం శ్రీ లక్ష్మీ నారసింహనే నమః.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై బజరంగ్ బలి.
జై బజరంగ్ బలి. జయ జగ్ చెప్పు నీకు బలమేమని.
అమ్మ ఎక్కడున్నాయి చూడు వాటర్ అక్కడ అక్కడ. మేము నిలబడతాం, మమ్మల్ని తీయు.
అక్కడ దాకా వెళ్ళకు, అటు వెళ్ళకు, చాలు ఇంకా.
ఆగే గీడ కిందికి చూడవు ఎట్లా కిందికి ఉందో చూసావా?
వద్దమ్మా, అక్కడ దాకా వద్దు, చాలు ఇంకా.
ఇదంతా బండ, బండలు ఎంతనున్నాయి ఏమో కనబడే. ఇల్లు చూసావా? ఇల్లు ఎంత చిన్నగా మనం ఎంత మీదకి. కారు చూడరా, కారు ఎంత చిన్నగా కనబడుతుంది చూసావా? ఎంత చిన్నగా కనబడుతుంది మనకి. అంతే మనం ఎంత మీదకున్నా చెప్పు, కారు ఎట్లా కనబడుతుందో. బైక్ చూడు ఎంత చిన్నగా కనబడుతుందో అక్కడ.
కింది చోట పెద్ద, కింది చోట చిన్న.
పోమా
ఆహా, దేవుడి మీద అవుతుంది.
తింటే వాటర్లో ఉన్నాయి.
దాంట్లో
చలో. చిన్నగాడు పప్పలు తింటుండా అమ్మా.
దిగుద్దా.
డాడీ మన వెనక.
డాడీ మనం ఎంతసేపు నిలబడితే అంతసేపు ఫోన్ పట్టుకునే నిలబడతాడు, కూర్చోడు ప్రశాంతంగా.
ఏం చేతురా గింతే.
దల్లూరు దల్లూరు టెంపుల్.
బఫెలో చూడు, ఆర్తిగాడు ఎట్లా కనబడుతుందో. పావే మళ్ళా ఫోన్ పట్టుకుని తీసుకుంటున్నావు. నడుస్తాను.
అమ్మ బండి కంట్రోల్ కాదమ్మా, ఆగు. అమ్మే అమ్మా,
ముంగడ చూడుదేరా, రోడ్డు లేదా? ఎక్కుదామా? ఎక్కు.
తిరుపతికి పోయి వస్తున్నావారా?
ఇది కాదు తిరుపతి.
యాదగిరి గుట్ట, చిన్న యాదగిరి గుట్ట కాదు కాదు,
తిరుపతి.
చిన్న యాదగిరి గుట్ట.
పెద్ద యాదగిరి గుట్ట కదా బిడ్డ, పెద్ద యాదగిరి టెంపుల్. డాడీ ఇక్కడ జేజ పేరు ఏం పేరు?
laxminarasimha swamy నమో నమః.
ఓం లక్ష్మీ నారసింహనే నమః.
తీయాలా వీడియో?
తీయరా తీయాలే చెప్పబడుతుంది.
దిగేటప్పుడు ఎందుకే? నా ఫోన్ మెమొరీ ఫుల్ చేస్తున్నావు.
సేమ్ తిరుపతి వచ్చినట్టున్నది ఇట్లా. తిరుపతి కూడా ఇట్లే ఉంటాయి, కాకపోతే డాంబర్ రోడ్ ఉంటుంది, సీసీ రోడ్ ఉంది కానీ ఇట్లా మంచిగా ఉంది ఇట్లా కూడా.
ఇది ఒక్కటి అడ్డం కూడా మంచిగా పెట్టారు.
మంచి జారుతుంది కదా.
వీళ్ళు ఇప్పుడు వీడికి వచ్చిల్లా? ఇంతసేపు గీనే ఉంటారు ఇంకా.
అక్కడ ఉంది టెంపుల్, అక్కడ ఉంది. ఎక్కడ ఉంది డాడీ టెంపుల్? ఇక్కడ ఉంది.